రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో దశాబ్ది ఉత్సవాలను నిర్వహిస్తుంది. దానిలో భాగంగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చేస్తుంది. ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అంగరంగ ఏర్పాట్లు చేశామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి దశాబ్ది ఉత్సవాలు? ఈ పక్కన మరోవైపు రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉంది అనేది కూడా ఎల్ రమణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన, దాంతోపాటు ఉత్సవాలకు సంబంధించి?
తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమకారులు, యువకులు, ఉద్యమ అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి చూసినాం. విలువైన ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళకు నివాళులర్పించాలనేది ప్రధాన ఉద్దేశంగా ఇవాళ ఈ కార్యక్రమం జరిగింది. పెద్దలు కేసీఆర్ గారు ముందు నడిపించినటువంటి ఉద్యమం సాధించినటువంటి రాష్ట్రంలో తొలి పదేళ్ళు తను ముఖ్యమంత్రిగా అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్ళిండు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఇంకా గాడిన పెట్టే పరిస్థితిలోకి రాలేదు. మునుముందు మన శ్రద్ధతో పనిచేయాలనేదే టీఆర్ఎస్ భావన. ఏదేమైనా కానీ అమరవీరులను ఆదుకుంటామనేటువంటి మాట కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇచ్చి హామీని నిలబెట్టుకోవాలని చెప్పిన అమరవీరుల కుటుంబాలకి పెద్ద డిమాండ్ వస్తుంది కనుక వెను వెంటనే అమరవీరులకు సంబంధించినటువంటి కుటుంబాలకు ఇస్తున్నటువంటి హామీలను అమలు చేయాలా, వాళ్ళపైన కేసులు ఎత్తివేయాలా, తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలే ప్రధానంగా పనిచేయాలా.
రైట్, భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవడం, తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతిరూపకంగా ఉండడం, తెలంగాణ ప్రజల ప్రయోజనాలే అత్యంత ప్రాధాన్యంగా బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుంది.
Thank you అండి.